మనోజ్ అయితే ఇంకా ఫర్నిచరు అలాగే డబ్బు తీసుకెళ్ళిపోయారని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడానికి వస్తే ఇంకా ఆ ఎస్ఐ అయితే నువ్వు ఇంత వెర్రిబోగలోడుగా ఉండావు, వాళ్ళు డబ్బు ఎత్తుకుపోయినప్పుడైనా నీకు ఏదైనా రిసిప్ట్ ఇచ్చారా, లేదంటే ఫర్నిచర్ని తీసుకుపోయినప్పుడైనా రిసిప్ట్ తీసుకున్నావా, వాళ్ళ ఆధారాలు ఏమైనా తీసుకున్నావంటే అయ్యో లేదు సార్ అవి ఏమీ తీసుకోలేదు, ఎందుకంటే వాళ్ళు రిసిప్ట్ వద్దన్నారని చెప్పని నేను కూడా ఆధారాలు తీసుకోలేదు అంటే ఇప్పుడు నువ్వు గవర్నమెంట్ని ఫేక్ చేయాలని చెప్పి అనుకుంటున్నావా అని అంటే అయ్యో లేదు సార్ అంటే ఇంకోసారి ఇలా జరగకుండా చూసుకో అని చెప్పని మనోజ్కి అయితే వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతాడు. ఇంక మనోజ్ అయితే ఇంటికి పోయిన తర్వాత ఇంక ప్రభావతిని ఎలా అయినా కన్విన్స్ చేయాలని అనుకుంటాడు. ఇంక బాలు అయితే మీనా దగ్గరికి నీకు ఒకటి ఇవ్వాలి, అందుకే నువ్వు ముందు గదిలోకి రా అని చెప్పని హాల్లో నుంచి గదిలోకి తీసుకొస్తాడు. నీకు 5 4 ఇవ్వాలి అని చెప్పానంటే తను ఏమనుకుంటుంది, ఇంక వేరే విధంగా ఆలోచిస్తుంది. అప్పుడు 4 ఇవ్వాలని చెప్పారంటే ఈ డబ్బుల కోసమా మీరు అక్కడి నుంచి నన్ను ఏదో ఇవ్వాలని చెప్పని బెడ్రూమ్లోకి తీసుకొచ్చింది అంటే లేదు, ఇప్పుడు నేను 4 అంటే 4 500 రూపాయల కాగితాలు ఈరోజు సంపాదించినటివి అని చెప్పనని మా బాలు అంటాడు. అప్పుడు మీనా కూడా అయితే నేను కూడా మీకు 2 ఇస్తానని చెప్పని 2 500 కాగితాలు అయితే తనకిస్తుంది. ఇవి మనం ఇంత సంపాదిస్తున్నామని చెప్పని మా అమ్మ కంట్లో కానీ పడ్డామనుకో గ్రహ దేశాలు వాటికి అన్నిటికీ మా అమ్మ లీడర్ అయితే సెక్రటరీ వచ్చి ఆ మనోజ్ గాడు అని చెప్పని ఇద్దరు అయితే ఒకరికొకరు నవ్వుకొని డబ్బులు దాచిపెట్టడం అయితే మొదలు పెడతారు. ఇంకా ప్రభావతి దగ్గరకు వచ్చి మనోజ్ అయితే అమ్మ నేను మోసపోయాను మళ్ళీ అని చెప్పానంటే నువ్వు ఎప్పుడు రా మోసపోకుండా ఉండేది, ప్రతిసారి మోసపోయానని చెప్పాను అనడమే కదా అని చెప్పానంటే 4 లక్షలు మోసపోయానమ్మా, ఇప్పుడు ఏం చేయాలంటే ఆ మీనా నగలు ఉన్న అవి తప్ప ఇంకేం లేవంటే సరే అమ్మ మీనా ఎట్టా వేసుకోవట్లేదు కదా అవన్నీ ఇవ్వు నేను కుదవబెట్టి ఆ ఫర్నిచరు ఆ డబ్బు అంతా రెడీ చేస్తాను, లేదంటే రోహిణి ముందు నా పరువు పోతుందమ్మా అంటే ఇంక ఎంతైనా తను ఇష్టపడ్డ కొడుకు కదా అందుకని చెప్పని ఎవరికి తెలియకుండా పోయి బీరువాలోకి పోయి ఆ నగలు తీసుకురావాలని చెప్పనని సైగ్గా పోతూ ఉంటుంది. ఇంకా సత్యం అయితే ఇంకా వెంటనే గదిలోకి వచ్చి ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పనని సత్యం నిలదీసేటప్పటికి ఇంకా అక్కడ దొరికిపోతుంది. అప్పుడు అది కాదండి ఇది కాదండి అని చెప్పనంటే నువ్వు మళ్ళీ ఏదో చేయబోతున్నావు నాకు అర్థమైంది ఏందని చెప్పనంటే అవి మీనా నగలని చెప్పని అప్పుడు కింద పడిపోతాయి. అప్పుడు ఏంటి ఈ నగలతో అంటే ఈ విధంగా మనోజ్కి ప్రాబ్లం వచ్చిందంట దానికి కావాలంట అంటే వాడికి ఎప్పుడు ప్రాబ్లం వస్తూనే ఉంటాయి, నువ్వు ఇలాంటి పనులు చేస్తూనే ఉంటావు, అయినా మర్యాదగా తీసి ఆ మీనా నగలు ఒకవేళ అమ్మాయి కావాలనుకున్నప్పుడు ఆ అమ్మాయికి మనం ఇచ్చేయాలి, ముందు అక్కడ పెట్టేసి అని చెప్పని ప్రభాత్కు వార్నింగ్ ఇస్తాడు.